Welcome to R K news. Mahabubnagar పట్టణ కేంద్రంలో ఈస్టర్ పండుగ సందర్భంగా ఆదివారం కల్వరి ఎంబీ చర్చ్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం ఎనిమిది గంటలకు church chairman pastor S Varaprasad ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ జరు- జయప్రదంగా జరిపించారు. ఈ కార్యక్రమంలో బాలబాలికలు, యువకులు, స్త్రీలు, కార్యవర్గ సభ్యులు ఉత్సాహంగా పాటలు పాడుతూ యేసుక్రీస్తుని ఆరాధించారు. రెండు వేల సంవత్సరాల క్రితం క్రైస్తవులకు పవిత్రమైన యెరూషలేంలో ప్రవేశించిన సంఘటనను జ్ఞాపకం చేసుకుంటూ ఈ శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం వైస్ చైర్మన్ బీజే జాకోబ్, కార్యదర్శి డేవిడ్, కోశాధికారి స్టీవెన్, సంఘ కార్యవర్గం వారు పాల్గొన్నారు.
క్రైస్తవులందు ప్రియమైన బాగోపడ నివాసులారా, మీకందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో శుభాలు అందిస్తున్నాం. ఇదంతా శుభదినం. యేసు ప్రభు రెండు సంవత్సరాల క్రితం పిలిచిన పరిస్థితులను జ్ఞాపకం చేసుకుంటూ ఈ రోజు ఈ శాంతి ర్యాలీని నిర్వహిస్తున్నాం. మిషన్ కాంపౌండ్ కల్వరి మిషన్ పక్షమున మీకందరికీ కూడా శుభాలు అందిస్తూ బైబిల్ కూడా చెబుతున్నది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుని చేత అంగీకరించలేకపోతున్నారని. లోకమంతా పాపం కలిగి ఉన్నప్పుడు యేసుక్రీస్తు ఈ లోకానికి కనిపించి రక్తాన్ని చిందించి రక్షణ ప్రసాదించినాడు. యేసే మన ఎలుస, యేసే మన ఆశా జ్యోతి, యేసే మన శాంతి సమాధాన దేవుడే ఉన్నాడు. ఆ ప్రభు అందరూ ప్రేమించిన దేవుడు, అందరూ కటాక్షించిన దేవుడు, ప్రార్థన చేస్తున్న దేవుడు ప్రేమిస్తున్నాడని ఇక్కడ పోలీస్ సిబ్బందిని, సిబ్బందిని, ప్రయాణికులను, ఎంతమంది ఉన్నారు, విద్యార్థులు, విద్యార్థులను, విద్యార్థులు, విద్యార్థులు దేవుడు ఇవ్వాలని కోరుతామని ప్రార్థిస్తున్నారని ఆ ప్రభుత్వం ప్రార్థన చేస్తాను.